లక్ష్మీ దేవి తన సొంత చెల్లెలైన జ్యేష్ఠాదేవిని శపించిందని మీకు తెలుసా? అయితే ఒకసారి ఈ కథ వినండి. లక్ష్మీదేవికి ఒక చెల్లెలుంది. ఆమె పేరే జ్యేష్ఠాదేవి. ఆవిడ చూడడానికి అచ్చం లక్ష్మీదేవిలాగే ఉండేదంట. కానీ ఆవిడ ఎప్పుడు నల్లని బట్టలే ధరించేది. ఆవిడికి అక్కైన లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం మరియు గౌరవం. అందుకే ప్రతిరోజు ఆమెను కలవటానికి వెళ్తూ ఉండేది. అలా జ్యేష్ఠాదేవి ప్రతిరోజు రావడంతో లక్ష్మీదేవికి కోపం వచ్చి జ్యేష్ఠాదేవిని ఎలా అంటుంది, నన్ను నువ్వు నా భర్తతో ఎందుకు ఏకాంత సమయాన్ని గడపనివ్వట్లేదు? ఎందుకు ప్రతిరోజు ఇలాంటి సమయంలో వచ్చి నన్ను విసిగిస్తున్నావు? నన్ను కొంచెం ఏకాంతంగా వదిలే జ్యేష్ఠ అని అంటుంది. అప్పుడు జ్యేష్ఠాదేవి ఎలా అంటుంది, నాకు భర్త అనేవారు లేరు, నన్ను ఎవ్వరూ పూజించరు, నన్ను అశుభంగా భావిస్తారు, నాకున్నది నువ్వొక్కదానివే అక్క, అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ వెంటే వస్తాను అంటుంది. ఇది విన్న లక్ష్మీదేవికి కోపం వచ్చి, నువ్వు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా? ఇప్పటి నుంచి మృత్యుదేవుడైన యమధర్మరాజు నీకు భర్తగా ఉంటారు. నీ వల్ల జనాలు బాధింపబడతారు, ఆర్థికంగా దెబ్బతింటారు, ఏ పని చేసినా కలిసిరాదు, దరిద్రం తాండవం చేస్తుంది అని శపిస్తుంది. ఎవరైతే తెలిసి తెలియని దోషాల వల్ల ఇబ్బంది పడుతున్నారో, ఆర్థికంగా సమస్యలు కానివ్వండి, ఉద్యోగ సమస్యలు కానివ్వండి, వ్యాపార రంగంలో సమస్యలు కానివ్వండి, విద్యా రంగంలో కానీ, సంతాన సమస్యలు కానీ, పెళ్లి ప్రేమ సమస్యలు కానీ, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒకసారి శ్రీనివాస్ సిద్ధాంతి గారిని కన్సల్ట్ అవ్వండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్లోనే పరిష్కారం చెప్తారు. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం Ajaysriని ఫాలో కొట్టండి.